మీరు ఈ చిత్రంలోని విచిత్రాన్ని గమనించారా? ఇది ఫ్యాటీ లివర్. కొంతమందికి తిన్న ఆహారం పూర్తిగా జీర్ణం కాకుండా వెంటనే క్రొవ్వుగా మారుతుంది. ఆ క్రొవ్వు కొంత శాతం కాలేయంలో నిల్వ ఉంటుంది. దానికి కారణాలు ఏంటో చూద్దాం. కాలేయ వ్యాధుల్లో అత్యంత ప్రమాదకరమైనది ఫ్యాటీ లివర్. ఇది ఆల్కహాల్ అతిగా తాగే వారికి వస్తుంది. అలాగే డ్రింక్ చేయని వారికి కూడా ఈ వ్యాధి రిస్క్ ఉంటుంది. కాలేయ కణాల్లో కొవ్వు ఎక్కువగా పేరుకుపోతే నాన్ ఆల్కహాలిక్ ఫ్యాటీ లివర్ రావచ్చు. ఈ క్రొవ్వు వల్ల లివర్ ఎంజైమ్స్ లెవెల్స్ పెరుగుతాయి, కొన్నిసార్లు మచ్చలు ఏర్పడవచ్చు. ఈ సమస్య ఇలాగే కొనసాగితే లివర్ గట్టిపడిపోయి సిరోసిస్ అనే ప్రమాదకరమైన పరిస్థితి దారితీయవచ్చు. అయితే ఫ్యాటీ లివర్కు తగ్గించుకోవడానికి ఒక మంచి మార్గం ఉంది. అదేంటో చూద్దాం. కొంతమంది ఈ ఫ్యాటీ లివర్తో బాధపడుతూ ఉంటారు. ఇలా బాధపడే వారికి ఒక ప్రత్యామ్నాయం ఉంది, అంటే వేరొక మార్గం ఉంది దీని నుంచి బయటికి రావడానికి. అయితే ఫ్యాటీ లివర్కు బీట్రూట్ జ్యూస్తో చెక్ పెట్టవచ్చని ప్రముఖ వైద్య నిపుణులు డాక్టర్ సందీప్ తెలియజేస్తున్నారు. బీట్రూట్ జ్యూస్ బెనిఫిట్స్: నైట్రేట్లు, బీటా లైన్లు అనే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు ఈ బీట్రూట్ జ్యూస్లో ఉంటాయి. బిటైన్ అనేది లివర్లో పేరుకుపోయిన క్రొవ్వును కరిగిస్తుంది, కొత్తగా కొవ్వు చేరకుండా అడ్డుకుంటుంది. నైట్రేట్లు మన రక్తంలో నైట్రిక్ ఆక్సైడ్గా మారతాయి. ఇది రక్తనాళాలను వెడల్పు చేసి కాలేయ కణజాలాన్ని దానికి కాలేయ కణజాలానికి ఎక్కువ ఆక్సిజన్ అందేలా చేస్తుంది. బీటా లైన్ల ఫ్రీ రాడికల్స్ అనేవి హానికరమైన పదార్థాల నుండి కణాలను కాపాడతాయి. ఆక్సిడేటివ్ స్ట్రెస్ కణాలపై ఒత్తిడి తగ్గిస్తాయి. ఈ సమ్మేళనాలు అన్నీ కలిసి కాలేయంలోని డీటాక్స్ ఎంజైమ్స్ని యాక్టివ్గా పనిచేస్తాయి. దీంతో ఇన్ఫ్లమేషన్ తగ్గి లివర్ తనను తాను రిపేర్ చేసుకుంటుంది. ఈ బీట్రూట్ జ్యూస్ గురించి శాస్త్రవేత్తలు ఏం చెప్తున్నారో చూద్దాం. బీట్రూట్లోని బీటైన్, యాంటీ ఆక్సిడెంట్ల కలయిక అనేక విధాలుగా లివర్ ఆరోగ్యాన్ని మేలు చేస్తుంది. క్లినికల్ రీసెర్చెస్ అంటే పరిశోధనలు కూడా ఇదే విషయాన్ని హైలైట్ చేశాయి. ఒక పన్నెండు వారాల పాటు జరిగిన అధ్యయనంలో ఫ్యాటీ లివర్ సమస్య ఉన్న పెద్దలు రోజు రెండు వందల యాభై మిల్లీలీటర్ల స్వచ్ఛమైన బీట్రూట్ జ్యూస్ తాగారు. దీంతో వారి లివర్లోని కొవ్వు నిల్వలు తగ్గినట్లు స్కానింగ్లో తేలింది. టూ ఫిఫ్టీ ఎంఎల్ అంటే పావు లీటరు అని అర్థం. అంతేకాదు, రక్త పరీక్షల్లో ఏఎల్టీ, ఏఎస్టీ లివర్ దెబ్బతిన్నదానికి సూచనలు ఈ స్థాయిలు తగ్గించడంతో పాటు కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా మెరుగయ్యాయి. బీట్రూట్ జ్యూస్ తాగితే గ్లూటాథియోన్ ఎస్ ట్రాన్స్ఫరేస్ అనే ముఖ్యమైన డీటాక్స్ ఎంజైమ్ పనితీరు మెరుగుపడినట్లు ఒక రీసెర్చ్లో కనుక్కున్నారు కనుగొన్నారు. అయితే లివర్ ప్రాబ్లమ్స్కు ఇది ఒక్కటే పరిష్కారం కాదని గుర్తుంచుకోవాలి. ఎలా వాడాలి? మంచి ఫలితాల కోసం రోజు ఒక కప్పు అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ తాజాగా చక్కెర కలపని బీట్రూట్ జ్యూస్ తాగండి. దాంతోపాటు పచ్చని కూరగాయలు, తృణధాన్యాలు, చేపలు, హెల్దీ ఆయిల్స్ ఎక్కువగా ఉండే మెడిటరేనియన్ ఫుడ్ తినాలి. రోజు కనీసం ముప్పై నిమిషాలు వ్యాయామం చేయటం మర్చిపోవద్దు. అయితే ఒక హెచ్చరిక, కిడ్నీలో రాళ్ళు ఉన్నవారు లేదా తక్కువ రక్తపోటుతో బాధపడేవారు డాక్టర్ను సంప్రదించిన తర్వాతే బీట్రూట్ జ్యూస్ తాగడం మంచిది. ఎందుకంటే బీట్రూట్లో ఆక్సిలేట్లు, నైట్రేట్లు ఎక్కువగా ఉంటాయి. జ్యూస్లో చక్కెర అసలు కలపొద్దు. కావాలనుకుంటే కొంచెం నిమ్మరసం, గుప్పెడు పాలకూర లేదా చిటికెడు పసుపు కలుపుకోవచ్చు. ఇవి కూడా లివర్ డీటాక్స్ చేయడానికి మంచి శక్తివంతమైన ఔషధాలు. ఇవి నేను పరిశోధన పత్రాలు అంటే రీసెర్చ్ ఆర్టికల్స్ చూసి నేను చదివి పరిశీలన చేసినటువంటివి. ఇలాంటి మంచి వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఆరోగ్యం కావాలంటే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ బటన్ నొక్కండి. అదేవిధంగా ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you very much for watching my video. ఇట్లు మీ డాక్టర్ ధనుష్య మహర్షి, ఎండి ఆయుర్వేద.